ఏం అవసరం లేదు, పెట్టు పెట్టు, ఏం అవసరం లేదు.
మళ్ళా పడితే ఇట్లా అవుతుంది, మళ్ళీ మన మనుషులకు వస్తుంది.
ఓ ఆవు ఇట్లా పోతుంది మంచిగా కాళ్ళకి సాఫ్గా కిందికే పోతుంది మంచిగా. ఇంకేం ఇదే పెట్టు ఇక.
జై కాంగ్రెస్!
రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలన రెఫరెండం అన్నారు. వాస్తవం మేము రెఫరెండంగా భావించడం. మరి ప్రజలు కాంగ్రెస్ పార్టీ పథకాల ద్వారా పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు సన్నబియ్యం అయితేనేమి, ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంట్ అయితేనేమి, మరి బస్సు ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, ఇలాంటి గ్యాస్ పథకాలు అయితేనేమి, మరి హైదరాబాద్ వాసులు దీనిపైన మొగ్గు చూపారు. మరి అందుకే వాళ్ళు ఎన్ని ఫేక్ ప్రచారాలు చేసినా మరి బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ అక్కడ లోకల్ అభ్యర్థి, ఆయన గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఆ బస్తీ వాసుల కష్టాల్లో సుఖాల్లో మరి అన్ని విధాల వాళ్ళ తోడు నీడై ఈరోజు ప్రజల పక్షాన ఉన్నాడు. కాబట్టే మరి ప్రజలందరూ అన్న తమ్ముడు భాయ్ అని చెప్పి ఆయన మైనార్టీలు కూడా మరి పూర్తి స్థాయిలో అన్న తమ్ముడు లేక ఆయన చూసుకొని ఈరోజు సైలెంట్ ఓటింగ్ భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఈరోజు భారీ మెజార్టీతో గెలువు గెలుపు డిసైడ్ అయిపోయింది. నాకు తెలిసి సుమారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జూబ్లీ హిల్స్ బైపోల్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి మంత్రుల నాయకత్వంలో ఈరోజు బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారిని మరి నిర్ణయించడం జరిగింది. గత నెల పదిహేను రోజుల నెల రోజుల నుంచి మరి విచిత్రమైన చిత్రమైనటువంటి మాటలతో మరి తూటాలతో ఈ ప్రతిపక్ష నాయకులు మరి కాంగ్రెస్ పార్టీ మీద వినలేని మరి ఫేక్ మీడియా ద్వారా దుష్ప్రచారాలు చేసి నవీన్ యాదవ్, శ్రీశైలం యాదవ్ మరి గూండాలు, రౌడీలు వాళ్ళ ప్రజలు ఆదరించరు, వాళ్ళకు ఓటేయరని మరి ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఈరోజు పాలు పాలు నీళ్ళు నీళ్ళు కుల్లం కుల్ల అయిపోయింది. ప్రజల మనసు, ప్రజల బలం ఎవరికి ఉందో ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల ద్వారా ఇది భవిష్యత్తు లోకల్ బాడీ ఎన్నికలకు ప్రతిపక్షాలకు మేము సవాల్ విసురుతున్నాం. మీరు ఎన్ని రోజులు ఫేక్ ప్రచారాలు, ఎన్ని రోజులు మీ కుటుంబంలో మీకే చక్కగా లేదు, మా కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తారు. ఫస్ట్ ప్రజల యొక్క ప్రేమను పొందే ప్రయత్నం చేయండి. ఒకరి మీద మా మీద బురద చల్లడమే మీ పనిగా మారింది. ఈ బీఆర్ఎస్ నాయకులకు ఏం లేదు, ఊ అంటే కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడం, ఊ అంటే బీజేపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లడం. మీరు ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని ఏం చేసినా మరి కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ముఖ్యమంత్రి ఈరోజు జూబ్లీహిల్స్ ఫలితాలే నిదర్శనం అని చెప్తున్నాం. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఎక్కడ భారీ స్థాయిలో మరి అన్ని విధాలుగా మరి కాంగ్రెస్ పార్టీ అధిక స్థానాలు గెలుచుకుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఆందోళన నియోజకవర్గం నుండి దామోదర్ రాజ నరసింహ గారు మరి రెండు డివిజన్లో ఇన్ఛార్జిగా తీసుకొని మరి అక్కడ కూడా భారీ మెజార్టీతో మరి సాధించడం జరిగింది. అలాగే మంత్రులు బాధ్యతలు వహించినటువంటి మంత్రి వివేక్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, దామోదర్ రాజనరసింహ గారు కూడా, ముఖ్యమంత్రి గారు కూడా, సీతక్క గారు కూడా అందరూ కష్టపడ్డటువంటి ప్రతి కార్యకర్తకు, మంత్రులకు ఈ సందర్భంగా గెలుపు వారి ప్రజలకు అంకితం చేస్తూ రాబోయే ఎన్నికలకు స్థానిక సంస్థలకు సిద్ధంగా ఉండామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్.